Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు మీ వీడియోలో మనము చాలా చాలా ముఖ్యమైన టాపిక్ మనకి స్మృతి శాతం ఎంత, విస్మృతి శాతం ఎంత. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ క్వశ్చన్ అనేది రిపీటెడ్గా ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎలా ఒక రోజులో ఒక పిల్లవాడు చదివిన దాంట్లో ఎంత శాతం స్మృతి అవుతుంది, అలాగే ఎంత శాతం విస్మృతి చెందుతాడు అనేసి. సో ఈ విధంగా క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయాలి అంటే మీరు జస్ట్ ఆ చిన్న పట్టికనైతే మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో దాని గురించి ఈరోజు వీడియోలో మనము పూర్తిగా డిస్కస్ చేసుకుందాము. జస్ట్ 2 మినిట్స్లో అండి మీకు 2 మార్క్స్ అనేవి చాలా ఈజీగా గెయిన్ చేసుకోగలరు. సో ఎలానో ఒకసారి చూసేద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే టెట్ అండ్ డిఎస్సికి ఆల్మోస్ట్ క్లాసెస్ కంప్లీట్ చేశానండి. ఇంకా నేను మీకు ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ ఇదే విధంగా చేస్తున్నాను. అండ్ అలాగే ఇలా మీకు ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయో అవి కూడా చేస్తున్నాను. అండ్ ప్రతి సబ్జెక్ట్ అండి, ఒక్క సబ్జెక్ట్ కాదు అన్ని సబ్జెక్ట్స్ కూడా మారథాన్ వీడియోస్ కూడా చేసేసాను. అంటే ఒకే వీడియోలో 25 మార్క్స్ ఈజీగా తెచ్చుకునే విధంగా అన్ని సబ్జెక్ట్స్ చేశాను. పర్టికులర్ వీడియోలు చేశాను, సైన్స్ అండ్ సోషల్, ఇంగ్లీష్, మ్యాథ్స్కి సంబంధించి ఫార్ములాస్ వీడియోస్ చేశాను. సో ఇలా చాలా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం ఆ వీడియోస్ అన్నీ ఒకసారి చదువుకొని వెళ్ళండి, డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది సాధిస్తారు. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి అభ్యసించిన తర్వాత కాలము, అలాగే విస్మృతి శాతం ఎంత, స్మృతి శాతం ఎంత. సో అభ్యసించిన తర్వాత కాలంలో ఫస్ట్ మనం ఫస్ట్ 20 నిమిషాల్లో ఒక పిల్లవాడిని, మనం చైల్డ్ సైకాలజీ నేర్చుకుంటున్నాం కాబట్టి ఒక పిల్లవాడిని ఉద్దేశించి చేసుకోవాలి. బట్ జస్ట్ మీకు ఎగ్జాంపుల్కి చెప్పడం కోసం మనము సైకాలజీలో పెరుగుదల, వికాసం, పరిపక్వత అనే టాపిక్ అనేది ఇప్పుడు చదివామండి. సో ఇప్పుడు చదివిన తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత, చదవడం అయిపోయాక ఒక 20 నిమిషాల తర్వాత మనకి విస్మృతి అంటే ఏంటండి? మర్చిపోవడం. విస్మృతి అంటే ఏంటి? మరుపు శాతం. అలాగే స్మృతి అంటే ఏంటి? గుర్తింపు శాతం. ఏదైతే మనకు గుర్తు ఉందో దాన్ని స్మృతి అంటాము. ఏదైతే మనం మర్చిపోయామో మర్చిపోయిన దాన్ని విస్మృతి అంటాము. సో మర్చిపోయిందనేసరికి మనకి రోజులు పెరుగుతున్న కొద్దీ విస్మృతి శాతం అనేది ఎక్కువైపోతుంది. అర్థమైందా? రోజులు పెరుగుతున్న కొద్దీ మనకి మర్చిపోవడం అనేది ఎక్కువైపోతుంది, ఎక్కువ శాతం మనం మర్చిపోతాం. అదే రోజులు పెరుగుతున్న కొద్దీ స్మృతి శాతం అనేది తగ్గిపోతుంది. అర్థమైందా? మనకి గుర్తుండడం కూడా తగ్గిపోతుంది. అర్థమైందా? ఇక్కడ గుర్తు లేకపోవడం పెరిగిపోతుంది రోజులు పెరిగే కొద్దీ, అంటే మర్చిపోవడం అనేది పెరిగిపోతుంది, ఎంత శాతం మర్చిపోయామనేది పెరిగిపోతుంది. అదే గుర్తుండడం అనేది తగ్గిపోతుంది రోజులు పెరిగిపోయే కొద్దీ. సో దీని యొక్క శాతాలు అనేవి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే మనకి ముందుగా ఫస్ట్ 20 మినిట్స్లో మనకి ఈ యొక్క విస్మృతి శాతం ఎంత అంటే మర్చిపోవడం ఎంత శాతం మర్చిపోతామండి? 47% లేదా 40%. ఇక్కడ మేడం గారు 47, 40 అని వేరువేరుగా రాశారు ఏంటండి, మేము ఎలా కన్ఫ్యూజ్ అయిపోతామంటే ఒకటి కొత్త టెక్స్ట్ బుక్లో, ఒకటి పాత టెక్స్ట్ బుక్లో అయితే ఉంది. సో రెండు ఆప్షన్లో ఏదో ఒకటి ఇస్తే డెఫినెట్లీ పెట్టేయండి, లేదు రెండు ఇస్తే మీకు యాడ్ స్కోర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకి 20 నిమిషాల్లో మొదట మనము పెరుగుదల వికాసం పరిపక్వత అనే టాపిక్ని చదివినటువంటి 20 నిమిషాల్లో మనము మర్చిపోయిన శాతము 47 లేదా 40% అండి. అంటే గుర్తు పెట్టుకున్న శాతం ఎంత? 53% లేదా 60% అనేది మనము గుర్తు పెట్టుకుంటాం. అలాగే మొదటి 50 నిమిషాల్లో అంటే ఒక గంటకి 10 నిమిషాలు తక్కువలో మర్చిపోవడం మనం 50% మర్చిపోతాము, గుర్తుండడం కూడా మనకి 50% మాత్రమే గుర్తుంటుంది. అలాగే ఒక రోజు అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు చదువుకున్న తర్వాత రేపు ఈ టైంకి మనకి ఎంత గుర్తుంటుంది? 66% మాత్రమే మనము మర్చిపోతామండి. అంటే 66% మనము మర్చిపోతాం, కేవలం 34% మాత్రమే రేపటికి మనకి గుర్తుంటుంది. ఒక రోజుకి 66% విస్మృతి జరిగిపోతుంది, కేవలం 34% మాత్రమే మనకి స్మృతిలో ఉంటుంది. నెక్స్ట్ 2 రోజుల తర్వాత 72% మనం మర్చిపోతామండి. 72 లేదా 69% మనం మర్చిపోవడం జరుగుతుంది. కేవలం 28 లేదా 31% మాత్రమే మనకి మైండ్లో గుర్తుంటుంది. నెక్స్ట్ 6 రోజులు లేదా 15 రోజులకు వచ్చేసరికి మనకి 75% మనము మర్చిపోతాం, జస్ట్ 25% మాత్రమే మనకి గుర్తుంటుంది. నెక్స్ట్ 31 రోజులకి 80 నుంచి 78 నుంచి 80% మనం మర్చిపోతాము, కేవలం 20% లేదా 22% మాత్రమే గుర్తుంటుంది. మళ్ళీ చెప్తాను చూడండి, ఫస్ట్ 20 నిమిషాలకి మనకి ఎంత గుర్తుంటుందండి? జస్ట్ 47 లేదా 40% అనేది గుర్తుంటుంది ఫస్ట్ 20 నిమిషాలకి. అలాగే స్మృతి శాతం మనకి 53 లేదా 60% గుర్తుంటుంది, 47 లేదా 40% మర్చిపోతాం. మొదటి 50 నిమిషాలకి 50% మర్చిపోతాము, 50% గుర్తుంటుంది. ఒకటవ రోజుకి 66% మర్చిపోతాము, 34% గుర్తుంటుంది. 2 రోజులకి 72% లేదా 69% మర్చిపోతాము, 28 లేదా 31% గుర్తుంటుంది. 6 రోజులు లేదా 15 రోజులకి 75% మనం మర్చిపోతాము, 25% మనకు గుర్తుంటుంది. 31 రోజులకి 80% లేదా 78% మనం మర్చిపోతాము, 20 లేదా 22% మాత్రమే మనకి గుర్తుంటుంది. సో ఇదండి, ఈ వీటి నుంచి మనకి ఇంపార్టెంట్గా 1 లేదా 2 బిట్స్ అనేవి కన్ఫామ్గా వస్తున్నాయి. సో జస్ట్ 2 minutes ఏమైపోయిందండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు మరొకసారి చూసుకొని వెళ్ళిపోండి, మంచి స్కోర్ అనేది తెచ్చుకుంటారు. నా ఛానల్లో చాలా వీడియోస్ చేశాను, టెట్కి, డిఎస్సికి మ్యారథాన్ రివిజన్ క్లాసెస్ చేసేసానండి. Psychology, Telugu, maths, science, social ఇలా అన్నీ కూడా ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు డెఫినెట్లీ అవి చూసుకొని వెళ్ళండి. ఒక్కొక్క వీడియోలో మీకు అంతంత నాలెడ్జ్ ఫ్రీగా ఇస్తున్నాను, ఎటువంటి యాప్స్ కూడా యూజ్ చేయకుండా. సో ఛానల్ అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక చిన్న లైక్ చేసేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.